అనంతపురం రూరల్లోని రొళ్ల డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గురుకుల పాఠశాలలో ఈ ఏడాది 5 నుంచి 10వ తరగతుల వరకు అదనపు సీట్లు మంజూరైనట్లు గురుకుల పాఠశాలల ఉమ్మడి జిల్లా సమన్వయ అధికారి కె. జయలక్ష్మి తెలిపారు. ఈ మేరకు శనివారం ఒక ప్రకటన విడుదల చేస్తూ, అదనపు సీట్లను ఈ నెల 13న కౌన్సెలింగ్ ద్వారా భర్తీ చేస్తామని పేర్కొన్నారు. 6, 7, 9వ తరగతులలోని సీట్లు జూన్ 25న జరిగిన ప్రవేశ పరీక్ష మెరిట్ ఆధారంగా భర్తీ చేస్తామని తెలిపారు. 5వ తరగతి సీట్లు బీఆర్ఏజీ సెట్ పరీక్ష రాసిన విద్యార్థుల మెరిట్ ప్రకారం భర్తీ చేస్తామని స్పష్టం చేశారు. 9వ తరగతికి పరీక్ష రాసిన విద్యార్థులు కొద్దిమంది మాత్రమే ఉన్నందున మిగిలిన సీట్లు మరియు 8, 10వ తరగతుల సీట్లు తల్లిదండ్రుల నుంచి వచ్చిన వినతులు, గ్రీవెన్స్లో వచ్చిన అర్జీల ఆధారంగా భర్తీ చేస్తామని చెప్పారు. జయలక్ష్మి మాట్లాడుతూ, ఇవి అదనపు సీట్లు కాబట్టి ఒకసారి స్కూల్లో చేరిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ బదిలీలు ఉండవని, అన్ని సీట్ల భర్తీ పూర్తిగా మెరిట్ ఆధారంగానే జరుగుతుందని, ఎవరినీ నమ్మి మోసపోరాదని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. తరగతుల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. 5వ తరగతిలో ఎస్సీ -3లో 35, ఎస్టీ 04, ఎస్సీ -2లో 35, ఓసీ 01. 6వ తరగతిలో ఎస్సీ -2లో 35, ఎస్సీ -3లో 34, ఎస్టీ 05, బీసీ 04, ఓసీ 01. 7వ తరగతిలో ఎస్సీ -2లో 35, ఎస్సీ -3లో 35, ఎస్టీ 05, బీసీ 04, ఓసీ 01. 8వ తరగతిలో ఎస్సీ -2లో 19, ఎస్సీ -3లో 18, ఎస్టీ 05, ఓసీ 01. 9వ తరగతిలో ఎస్సీ -2లో 25, ఎస్సీ -3లో 25, ఎస్టీ 06, బీసీ 02, ఓసీ 02. 10వ తరగతిలో ఎస్సీ -2లో 35, ఎస్సీ -3లో 35, ఎస్టీ 06, బీసీ 03 ఖాళీలు ఉన్నాయి.